బాబు, మేట గారు, బైక్ ఆపండి.
ఏం తాతయ్య? ఏం
తాతయ్య, తాతగారు లెక్క కనపడుతున్నాను రా బాబు.
మరి ఏమి ముసలోడు కదేటి?
పోనీ ఏదైతే ఏంటంటే బైక్ ఎక్కడానికి తాత ఏంటంటే పిన్నమనే భయం ఎక్కుతాను.
సరే, ఎక్కు, ఎక్కు.
ఎక్కుతాను, మరి ఏం చేస్తాను
No, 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 no.
బాబు? బాబు, చిన్న విషయమా, ఒకసారి బైక్ ఆపమే.
ఉండు, ఆపే నేడు చెప్పు.
కాదు, మీ ఇంటి పక్కనే చిన్ననాయుడు ఉంటాడు, బాగుండా?
నాయుడు బాగున్నాడులే, ఏంటి చెప్పండి.
కాదు, మాకు తెలుసును.
తెలిస్తే కూర్చో.
అంత కోపం ఉండకూడదు నా బాబు. అవును బాబు, చిన్న మాట, చిన్న మాట. కాదు, మీ ఊర్లో పిండి వడలు దొరుకుతాయి బాబు?
పిండి వడల గురించి నాకెలా తెలుస్తుంది తాతయ్య? కూర్చో నువ్వు, లిఫ్ట్ అడిగా కూర్చో అంతే, నాకు బుర్రలు తినకు.
మ్యాటర్ బాబా, చిన్న విషయము.
అబ్బా, ఏంటి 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 చెప్పయ్యా, ఏంటి చెప్పు.
ఎందుకు నువ్వు ఎవరు బాబు?
చెప్పాను కదా, మళ్ళీ దానికోసం మళ్ళీ ఎందుకు?
అంత పేరు మాకు తెలియదు కదా.
అబ్బా, అసలు నీకు బైక్ ఎక్కించడం నాది బుద్ధి పొరపాటు. ఆ?
కానీ ఎంతకే
తాతయ్య, నువ్వు ఒకసారి బైక్ దిగు.
నేనెందుకు దిగల?
దిగాలి, దిగు, దిగు.
దిగను, దిగవలసిన పని లేదు. మా నాంటోళ్ళు ఉండబట్టే మీకు అన్నీ తెలుస్తున్నాయిరా.
ఆ.
అంటే మీ కష్టము సుఖము మంచి చెడ్డ రక్త సంబంధాల గురించి వీటి గురించి మాట్లాడే హక్కు మనము ఈ భగవంతుడు ఇచ్చాడు నాయన.
ఆ.
మీకు కొంత జ్ఞానం ఉంది, మీరు తెలుసుకుంటారనేసి నేను చెప్తున్నాను రా.
ఆ. ఆ.
ఆప్యాయతలు ఎలాగో అనురాగాలు లేవు. మంచి మాట్లాడడం కూడా తప్పేనా?
సరే సరే, రా కూర్చో.
సరే సరే పద.